Common man voice మీ nandam. నిన్నటి రోజు ఇక్కడ సిపిఎం శాఖ మహాసభ నిర్వహించుకున్నారు. సిపిఎం మహాసభలు అంటే అసలు భారతదేశంలోనే మహాసభలు నిర్వహించి వాళ్ళ కార్యదర్శిని అదేవిధంగా 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించిన కార్యక్రమాలు మొత్తం కూడా నెమరేసుకొని భవిష్యత్తులో జరగబోయే 3 సంవత్సరాల కార్యక్రమాన్ని ముందే రాసుకుంటారు. అట్లా రాసుకొని ఆ భవిష్యత్ కర్తవ్యాల్ని వాళ్ళ కార్యక్రమాల్ని నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. అసలు భారతదేశంలోనే ఇంత ప్రజాస్వామ్యయుతంగా జరిగే మహాసభలు ఇది ఒకటే అనిపిస్తుంది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా పైనుండి ఆదేశించి పలానా వాళ్ళు సెక్రటరీగా అధ్యక్షులుగా ఉండాలని చెప్పి నిర్దేశించడం అనేది జరుగుతుంది. ఇక్కడ అట్లా కాకుండా కింది స్థాయిలో ఉండే ప్రతి పార్టీ సభ్యునికి ఓటేసే హక్కు అనేది ఉంటుంది. ఇక్కడ అట్లా ఎన్నిక చేయబడుతుంది ప్రతి శాఖ సమావేశంలో కూడా కార్యదర్శిని. అట్లా మా శాఖ కార్యదర్శి కానీ, అదేవిధంగా గ్రామ కార్యదర్శి కానీ, మండల కార్యదర్శి కానీ, లేకపోతే జిల్లా కార్యదర్శి కానీ, రాష్ట్ర కార్యదర్శి, ఆల్ ఇండియా కార్యదర్శి కూడా మొదటే వాళ్ళు ముసాయిదా ఏమేం కార్యక్రమాలు చేశారు, అదేవిధంగా ఏం కార్యక్రమాలు చేయాలి, విధానపరమైన మార్పులు ఏంది, అట్లా అన్ని విషయాల్ని మొదటే ముసాయిదా పంపించి వీళ్ళు చదివించి ఆ తర్వాత వీళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని ఆల్ ఇండియా కమిటీ వరకు కూడా ఆ విధంగా నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు దేశవ్యాప్తంగా మొత్తం మహాసభల యొక్క కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర మహాసభలు అదేవిధంగా ఆల్ ఇండియా మహాసభలు కూడా నిర్వహించబోతున్నారు. జిల్లా మహాసభలు సత్యవేడులో జరుపుకుంటా ఉన్నామని చెప్పి చెప్పుకురావడం అనేది తెలుస్తుంది. కాబట్టి నేరుగా చూసేద్దాం వాళ్ళు మాట్లాడి మాట్లాడి, ఓకేనా?
26వ తేదీ జరిగిన రేణిగుంట శాఖ మహాసభలో నూతన శాఖ కార్యదర్శిగా కె ఈశ్వరమ్మను ఎన్నుకోవడం జరిగింది. జిల్లా మహాసభలు కూడా రేపు నెలలో సత్యవేడులో ఉంటాయి. ఆ మహాసభలు కూడా మేము ప్రతినిధులుగా ఇక్కడి నుంచి మన ఎంపీటీసీ సభ్యురాలైన మన రాజేశ్వరమ్మను, ఈశ్వరుని శాఖ కార్యదర్శిని కూడా అక్కడ ఎంపిక చేశాము. ప్రత్యామ్నాయ ప్రతినిధులు కూడా కృష్ణాని, అదేవిధంగా కుప్పస్వామిని కూడా అక్కడ పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పి.
రేణిగుంట సిపిఎం పార్టీలో పనిచేస్తున్నాను. అదేవిధంగా ఇంతకుముందు గతంలో ఉన్న మహాసభ జరిగింది. ఇప్పుడు కొత్తగా మహాసభలో నన్ను సిపిఎం పార్టీ తరఫున ఎన్నుకున్నారు. శాఖ మహాసభలు శాఖ కార్యదర్శులు కూడా అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతకుముందు ఉన్న గతంలో శాఖ సమావేశాల్లో కూడా పంచాయతీలో ఉన్న తాగునీరు సమస్య గురించి కానీ, అదేవిధంగా ఇంటి స్థలాల పోరాటం కూడా పెద్ద ఎత్తున జరిపాము. అదేవిధంగా ఆమరణ నిరాహార దీక్షలో కూడా కూర్చున్నాము. అప్పుడు కూడా అందరూ వచ్చి ఇంటి స్థలాలు మీకు ఎక్కడ కావాలో అక్కడే ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ రేణిగుంటలో ఉన్న ఇంటి స్థలాలు ప్రజలకు ఇంటి స్థలాలు ఇవ్వకుండా ఎక్కడో ఉన్న చోట ఇస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి కట్టుకొని జీవనాధారం కూడా ఉండదు. కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే సిపిఎం పార్టీ తరఫున ఇక్కడే ఇంటి స్థలాలు ఇవ్వాలా, ఇక్కడే వాళ్ళకి కట్టించి వాళ్ళని ఇంట్లోకి చేర్చేలాగా చేయాలనేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడున్న సమస్యలు కూడా తాగునీరు కానీ, కాలువలు కానీ, చెత్తలు కానీ, అప్పుడు చెత్తలు కూడా పన్ను సేకరిస్తూ ఉన్నారు. మేము చెత్త పన్ను సేకరించొద్దండి, ఫ్రీగా తీసుకెళ్ళండి అనేసి కూడా పంచాయతీ గ్రామ సభలో కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎంపీటీసీ గారు కూడా బోర్డులో కూడా గెట్టెత్తున పోరాటాలు కూడా చేసింది. అదేవిధంగా ఇప్పుడు మేము శాఖ కార్యదర్శిగా నిన్న నన్ను ఎన్నుకున్నారు. 26వ తేదీ 9వ నెల 2024లో ఎన్నుకున్నారు. మేము మా డిమాండ్లు కూడా మేమన్నీ కూడా చేస్తామనేసి.
రేణిగుంట సిపిఎం టౌన్ శాఖ మహాసభ రేణిగుంటలో జరిగింది. ఈ మహాసభకి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి గారు హాజరయ్యారు. నిన్న ఉదయం నుంచి సాయంకాలం 6 గంటల వరకు సుదీర్ఘంగా ఈ మహాసభల్లో సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది, చర్చించడం జరిగింది. ఇక్కడ స్థానిక సమస్యలన్నిటి మీద కూడా గత 3 సంవత్సరాల్లో చేసిన పోరాటాలన్నీ కూడా సమీక్ష చేసి దాంట్లో ఉన్న లోటుపాట్లు, అదేవిధంగా రాబోయే 3 సంవత్సరాల్లో సిపిఎం పార్టీ చేయవలసిన కర్తవ్యాలపైన సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. దీంట్లో ప్రధానంగా 10 స్థానిక డిమాండ్లపైన మేము తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ రేణిగుంట పారిశుద్ధ్యం లోపం ఎక్కువగా ఉంది. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని చెప్పి అనేక మార్లు మేము వినతి పత్ర అర్జీలు ఇవ్వడం కూడా జరిగింది. అవి ఇంతవరకు ఇక్కడ అమలు చేయడం లేదు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేని దానివల్లనే ఈరోజు రోగాలకు కారణము. రెండోది పారిశుద్ధ్యం, ఎక్కడ చెత్త అక్కడ పడి ఉంది. ఇటువంటి కారణాలన్నీ కూడా ఉన్నాయి. ఇది ఏర్పాటు చేయాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేణిగుంట సంతని ఈరోజు దాదాపు తమిళనాడు నుంచి ఇటుపక్క నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఇక్కడ చేపలు కానీ లేకపోతే అక్కడ దొరికే వస్తువులకి అక్కడ తీసుకొని పోవడం జరుగుతుంది. అంత పేరు ప్రఖ్యాతులు గాంచిన రేణిగుంట సంతని ఈరోజు అభివృద్ధికి నోచుకోకుండా ఉంది. అక్కడ వ్యాపారస్తులు షెడ్లు లేవు. అదేవిధంగా ప్రజలు కొనుక్కునేదానికి వెళ్ళినప్పుడు వర్షం పడితే రుచి రుచిగా ఉంది, రోడ్లు లేవు, తాగునీటి సౌకర్యం లేదు. అక్కడ మరుగుదొడ్లకు సంబంధించి కూడా వాటర్ కనెక్షన్ కూడా గతంలో వేసినామని చెప్పి చెప్పారు. ఇప్పుడు అధోగతిలాగా ఉంది, లైట్లు ఏర్పాట్లు లేవు. చాలాసార్లు అక్కడ దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పి అనేక కంప్లైంట్లు కూడా వచ్చినాయి. అందుకోసం ఏంటంటే సంతని ఆధునీకరణించి అభివృద్ధి చేసే విధంగా చేయాలని చెప్పి మేము సిపిఎంగా కోరుతున్నాం. అదేవిధంగా రేణిగుంటలో పేదలందరికీ జగనన్న పట్టాలు ఇచ్చి ఏర్పేడు పాగల వద్ద వాళ్ళందరికీ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. కోర్టు వివాదాల్లో ఉండి ఆగిపోయినాయి. వాళ్ళందరికీ కూడా మేము అప్పటి నుంచి కూడా ఈ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలను, అధికారులు అందరినీ అడుగుతున్నాం, మండల పరిధిలోనే పేదలకు ఇవ్వండి, బయట ఎక్కడో ఇస్తే వీళ్ళ జీవనాధారం దెబ్బతింటుంది, ఇక్కడ జీవితాలన్నీ వదిలేసి అక్కడ కాపురాలు ఉండని చెప్పి మనం చెప్పాము. అయినా వాళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా తెలుగుదేశం కూటమి వచ్చింది కాబట్టి మండల పరిధిలో అనేక భూములు అన్నీ కూడా అనేక ప్రాంతం అయిపోయి కబ్జాలకు గురవుతున్నాయి కాబట్టి ఆ అన్ని కూడా గుర్తించి ఇక్కడ మండల పరిధిలోని పేదలకు ఇంటి స్థలాలకు కేటాయించి ఇండ్లు ప్రభుత్వమే కట్టించి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా భూముల ఆక్రమణలు జరిగినాయి. ప్రభుత్వ స్థలాల్లో ఇండ్లు కట్టేసి లక్షలాది రూపాయలకు అమ్ముకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు పేదలు, స్థానికులైన పేదలు అనేది దళారులు నమ్మి మోసపోయి ఉన్నారు. అందుకోసం ఎవరైతే అక్కడ ఉండి నడిపించి చేశారో వైసీపీ నాయకులు కానీ అదేవిధంగా వ్యక్తులు కానీ దళారులపైన ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా స్థానికులు ఎవరైతే ఉండి మోసపోయి ఉంటారో వాళ్ళందరికీ కూడా డబ్బులు రికవరీ చేసి ఇప్పించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీనిపైన మేము పోరాటం చేస్తాం. ఇంకా మన హాస్పిటల్ రేణిగుంట ప్రభుత్వ హాస్పిటల్ మనకు దగ్గరలోనే ఒక 100 మీటర్ల దగ్గరలో ఉంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడ కాన్పులకి అనేది నేను కొంత సమాచారం సేకరిస్తే దాదాపు సంవత్సరానికి ఎట్టలేదన్నా 100 కేసులు దాకా వస్తున్నాయి. 100 కేసులు డెలివరీ కేసులే. అక్కడ డెలివరీ చేసేదానికి డాక్టర్లు లేరు, అక్కడున్న నర్సులే చేసే పరిస్థితి ఉంది. నైటు దాదాపు 3 రోజులు అక్కడ బాల్యంతో ఉండాలి. వాళ్ళకి ఆడ వాచ్మెన్ పెట్టేదానికి లేదు, లేకపోతే ఆయమ్మ పెట్టేదానికి లేదు. ఎవరో మగ వ్యక్తికి ఒక 2000 రూపాయలు ఇచ్చి అక్కడ పెడుతున్నారు. అక్కడ ఏం జరుగుతుందో, తాగుబోతులు ఏం చేస్తారో తెలియదు కదా. అందుకోసం ఏంటంటే అక్కడ మహిళా డాక్టర్ని ఏర్పాటు చేయాలి, రెండోది వాచ్మెన్ పెట్టాలి, అక్కడ నర్సును మన ఆయమ్మను కూడా అక్కడ పెట్టి 24 గంటలు 7 రోజులు 7 రోజులు కంటిన్యూగా నడిచే విధంగా అక్కడ హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇంకా మన పక్కనే ఉన్న సిఆర్ఎస్ రిపేర్ కేంద్రంగానే ఉంది, అయితే ఉత్పత్తి కేంద్రంగా అది ఎప్పుడు చేస్తారని చెప్పి మేము అడుగుతున్నాం. అది ఉత్పత్తి కేంద్రంగా చేస్తేనే స్థానికులకందరికి కూడా ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా చేయాలి. రేణిగుంట షాపింగ్ కాంప్లెక్స్ కానీ రకరకాల షాపులు ఉన్నాయి, ప్రొవిజన్ షాపులు. ఇట్లంతా మహిళలు పనిచేస్తున్నారు. గతంలో అనేక సంఘటనల్లో అక్కడ ఉన్న యజమానులు వేధించినారు, లైంగిక వేధింపులు అని చెప్పి కంప్లైంట్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చినాయి. ఆ విషయాలన్నీ కూడా మాకు సమాచారం ఉంది. అందుకోసం ఏంటంటే ఆ లైంగిక వేధింపులు ఎవరు చేసినా ఉపేక్షించకుండా వాళ్ళ మీద చర్య తీసుకొని కేసులు కట్టాలి. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్న మహిళలకి కూర్చుండే హక్కు లేకుండా ఉంది. వాళ్ళ కుర్చీలు వేసి వాళ్ళు కూర్చుండే సౌకర్యం కల్పించాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ నక్కల కాలనీ సంతగేటు పక్కనే ఉంది. వీళ్ళకు ఏఎన్ఆర్ కాలనీ, నక్కల కాలనీ కూడా రైల్వే ట్రాక్ కింద పోతుంది. రైల్వే ట్రాక్ కూడా రూట్ మ్యాప్ మార్చాలని చెప్పి రైల్వే అధికారులు కూడా మేము కోరుతున్నాం. ఇక్కడ రేణిగుంట బీసీ హాస్టల్లో సంబంధించి కూడా విద్యార్థులు దాదాపు 50 మంది పైనే విద్యార్థులు వెళ్తుంటారు. రాత్రిపూట పాములు ఉన్నాయి, అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ పక్కనే ఎంఆర్ ఆఫీస్ ఉంది, ఆ పక్కనే కాలనీ ఉంది, జగనన్న కాలనీ. అయినా ఇంతవరకు సిమెంట్ రోడ్డుకు నోచుకోకుండా ఉంది. అక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసి బీసీ హాస్టల్ సమస్యల మీద కూడా పనిచేయాలని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో.